మన భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. లౌకికవాదం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అని భిన్నత్వంలో ఏకత్వంతో బతికే దేశం. ప్రపంచ పటంలో మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మన భారతదేశంలో ప్రశాంతంగా ప్రతి ఒక్కరూ బ్రతికే అంతగా వేరే చోట ఉండదు. అయితే ఇలా హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి కలిసి ఆ, ఉండడం కొంతమందికి నచ్చట్లేదు. అది రాజకీయ పార్టీలకు కానివ్వండి, కొన్ని హిందుత్వ సంఘాలని పేర్లు పెట్టుకున్న వాళ్ళకైనా కానివ్వండి, లేదా ఇంకేదైనా. అది కేవలం హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అనే మతం పేరు కాదు, మత విద్వేషాలు విరజిమ్మడంలో చాలా ముందు వరుసలో ఉంటున్నారు. ఏదైతే కొంతమంది వారికి ఓట్లు కావాలని, లేకపోతే సీట్లు కావాలని, లేకపోతే అధికారంలో వాళ్లే ఉండాలని చెప్పి రెండు వేల పద్నాలుగు తర్వాత ముఖ్యంగా ముస్లిం మైనార్టీలు దళితులపై ఏ విధమైన హింస, ఏ విధ దాడులు చేస్తున్నారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఎన్సీఆర్బి నేషనల్ క్రైమ్ రికార్డ్ ఏదైతే డాటా ఉంటుందో దానిలో మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ వీడియోలో మీరు గమనిస్తే ఒక హిందుత్వ సంఘాలకు చెందిన యువకుడు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన గారు ఏదైతే ఖురాన్ మీద పచ్చిగా విషం చిమ్మే ప్రయత్నం చేశాడు. ఆయనకు నచ్చినట్టుగా ఖురాన్ ఆయతలను, రెఫరెన్స్లను కోట్ చేస్తూ ఖురాన్లో ఇలా ఏదైతే ఆ, విగ్రహారాధన చేసేవారిని మరియు దేవుళ్ళని పూజించే వాళ్ళని చంపేయండి అని చెప్పి ఉంది అని చెప్పి ఈయన గారు పేర్కొనడం జరిగింది. ఒక్కసారి ఏదైతే ఆయన వీడియో ఉందో మీరు చూస్తే మీకు కూడా ఈయనలో మత విద్వేషం, ముస్లిం మైనార్టీలంటే విషం చిమ్మడం, మరియు ఈయనకు మన భారతదేశంలో ముస్లింలు అసలు ఉండడమే వద్దు, వాళ్ళ ఏదైతే పుస్తకాలు గ్రంథాలు పవిత్రమైనవి ఉండవద్దు అనే విధంగా ఆయన ధోరణి ఉందో మీరు ఒకసారి చూడండి.
ప్రాబ్లం ఏంటంటే అన్న, ఖురాన్లో ప్రాబ్లం ఉంది. ఆ ఖురాన్ని మదర్సాలో చాలా స్ట్రాంగ్గా బోధిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఖురాన్లో చాప్టర్ నైన్ అంటే chapter number nine fifth verse ఏమంటదంటే, విగ్రహారాధన చేసేటోళ్ళని నరికేయండి, బహుదేవత ఆరాధన చేసేటోళ్ళని నరికేయండి.
హ్మ్.
ఇది చెప్తుంది ఖురాన్. ఇది ఇది ఒక పవిత్ర గ్రంథం పేరుతో ఇంత హింసను బోధిస్తుంది ఖురాన్. ఇదే చెప్తారు వాడికి మదర్సాలో. వాడు బయటకు వచ్చి ఎట్లా తయారవుతాడు?
బట్ దాంట్లో మంచి కూడా ఉంటుంది కదా.
మంచి లేదంటే లేనన్నా, మంచిని చెప్పేటోడు కావాలి కదా. మంచిని చెప్పేటోడు నీకు నిన్ను ఆరేళ్ళు ఏడేళ్ల వయసులో నీకు మదర్సాలో పడేస్తే వాడి గ్రోయింగ్ ఇయర్స్, అక్కడి నుంచి ఒక ఇరవై ఏళ్ళు, ఒక పది పన్నెండేళ్ళు వాడు మదర్సాలో ఉంటే నీకు ఎవడు ట్రైన్ చేస్తున్నాడు, ఎట్లా ట్రైన్ చేస్తున్నాడు? పాలస్తీనాన్ని ప్రేమించండి, పాకిస్తాన్ని ప్రేమించండి, భారతదేశాన్ని అసహించుకోండి, హిందువులను అసహించుకోండి, వేరే మతాలను అసహించుకోండి. ఇలా మనం చూస్తున్నాం యూకే పరిస్థితి ఏంది, అమెరికా పరిస్థితి ఏంది, లండన్ పరిస్థితి ఏంది, ఎన్ని దేశాల పరిస్థితి చూస్తున్నాం. పాపులేషన్ పెరిగేదాకా ఒకలాగా, పాపులేషన్ పెరిగిన దాకా ఇంకొకలాగా. మీరు అదే ఖురాన్లో ninth chapter twenty ninth verse చూస్తే కూడా ఫైట్ the non believer, ఎవరైనా అల్లాని నమ్మకపోతే వాడితో యుద్ధం చేయండి. ఇది ఇది ఎట్లా పవిత్ర గ్రంథం అవుతుంది? ఇది ఎట్లా శాంతిని బోధించే గ్రంథం అవుతుంది అన్న?
చెప్పొచ్చు మంచి.
మీరు గమనించవచ్చు ఎంత స్పష్టంగా ఆయన గారు ముస్లింల మీద, వారి పవిత్ర గ్రంథం ఖురాన్ మీద, మదర్సాలలో పసి విద్యార్థులు చదువుకునే ఆ మద స్కూల్స్ మీద, అన్నిటి మీద ఏ విధమైన విషం విరజిమ్ముతున్నారంటే, ముఖ్యంగా ఈయన గారు చెప్పిన ఏదైతే పాయింట్ ఉందో ఖురాన్లో సూర తౌబా తొమ్మిదవ సూర ఐదవ ఆయత్ గురించి మీరు అడిగితే, అందులో ఏదైతే ముష్రిక్లను కాఫీర్లను చంపేయండి అని చెప్పి ఈయన కోట్ చేస్తున్నాడో, దీని గురించి చాలా మంది చాలా విధాలుగా ఖురాన్లో ఎన్నో ఆయతలపై వారు అభ్యంతరాలు వ్యక్తపరిస్తే దాని గురించి మత పండితులు చాలా స్పష్టంగా నేటికి కూడా వివరిస్తూనే ఉన్నారు. కాకపోతే ఈ సామాజిక మాధ్యమాల్లో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి, కొందరు ఏదైతే సామాజిక మాధ్యమాల్లో ఇష్టానుసారంగా విషం విద్వేషం విరజివ్వడానికి ముస్లిం సమాజం మీద ఈ విధమైనవి కొత్త కొత్తగా వాడుకుంటూ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో కూడా పుట్టుకొస్తున్నారు. కాకపోతే చరిత్ర అనేది వీరు చూపించరు కదా, వాస్తవాలని వీరు చెప్పరు కదా. ఖురాన్ గురించి ఇంత విషం విరజిమ్మిన ఈ హిందుత్వ సంస్థలకు సంఘానికి చెందిన యువకుడు ఒక చిన్న లాజిక్ అండ్ పాయింట్ ఎలా మర్చిపోయాడో నాకు అర్థం కాలేదు. మన ప్రపంచంలో యాభై ఏడు ముస్లిం దేశాలు ఉంటే వాటితో కలిపి మెజారిటీ ఉన్న దేశాలలో ప్రతి ఒక్క చోట ఖురాన్ అనేది ఒకటే ఉంటుంది. ఈ ఖురాన్ పైనే జీవన విధానం ఉండాలి అని చెప్పి బోధిస్తుంది. మరి ఎక్కడ కూడా ఈ పుస్తకాన్ని బ్యాన్ చేయడం కానీ, ఈ పుస్తకం గురించి ఈయన విషం చిమ్మిన విధంగా కానీ లేదు అనేది మీరు గ్రహించాలి. ఈయన గారు కూడా తెలుసుకుంటే బాగుంటుంది. ఏ శాఖల నుండి, ఏ సంస్థల నుండి, ఏ స్కూళ్ళ నుండి హిందుత్వ యువకుడు విషం ఏదైతే విరజిమ్మడం నేర్చుకున్నాడో ముస్లిం మైనార్టీల దళితుల మీద, దాని నుంచి బయటికి వచ్చి తను ప్రశాంతంగా బతికి ఇతరులను కూడా ప్రశాంతంగా బతకనిస్తూ వర్షిప్ ఆన్ రెస్పెక్ట్ ఆల్ అంటే నీ మతాన్ని నువ్వు ఆచరించు, ఇతర మతాలను కూడా గౌరవించు అనేది ఈ యువకుడు నేర్చుకుంటాడని ఈ యువకుడికి ఛాలెంజ్ విసురుతున్నాను. ఖురాన్ గురించి ఇంకా విషం చిమ్మడం మానేయండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే మత పెద్దల ముందు వచ్చి మీరు ఏదైతే విషం విరజిమ్ముతున్నారో దానికి క్లారిటీ తీసుకునే ధైర్యం మీరు చేయగలరా? సుప్రీంకోర్టుకి వెళ్ళి వసీం రజ్వీ ఏ విధంగా అయితే ఓడిపోయాడో, కోర్టు ముట్టికాయలు వేసిందో సుప్రీంకోర్టు, మన భారతదేశ అత్యున్నత న్యాయస్థానం, ఆ విధంగా మీరు పోగలరా? అసలు ఎందుకు ఇంత విషం విరజిమ్మడం, ఎందుకు, ఎవరు నేర్పిస్తున్నారు? పసి పిల్లలు మదర్సాలలో చదువుకునే పిల్లలు అనాథలు ఉంటారు అక్కడ. అటువంటి వారిపై కూడా మీరు ఈ విషం విరజిమ్మి ఆ పిల్లలను బూచిగా చూసే విధంగా మీరు చేస్తున్నారంటే, ఇంకా బురఖా గురించి, గడ్డం గురించి, ఏదైతే ముస్లింల ఆచారాల గురించి మీరు ఎంత విషం నింపుకొని ఉంటారనేది నాకు ఆలోచిస్తూనే ఎంత భయం వేస్తుందంటే, మన భారతదేశంలో హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయ్ భాయ్ అనే నినాదానికి బద్ద శత్రువులు, విరోధులు, మీలాంటి వారి హేట్ స్పీచెస్, మీలాంటి వారి ఆలోచన శైలి, మీలాంటి వారి ప్రసంగాలని సామాజిక మాధ్యమాల్లో ఇటువంటి వారి వీడియోలకు లైకులు, కామెంట్లు చేస్తూ ఇటువంటి వారిని ప్రోత్సహిస్తున్న వారికి నేను వేడుకుంటున్నాను, దయచేసి ఇటువంటి ధోరణి ఉన్న వాళ్ళ నుంచి ఎంత దూరంగా మన దేశాన్ని, మనల్ని, మన పిల్లల్ని, మన కుటుంబాలని దూరంగా ఉంచితే అంతే ప్రశాంతంగా మనం ఉంటాం అనేది మీరు గ్రహించాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
మన హిందుత్వ సంఘం సోదరుడు ఏదైతే కోట్ చేశాడో, ముష్రిక్లను, కాఫీర్లను, విగ్రహారాధన చేసేవారిని ఎక్కడ దొరికితే అక్కడ చంపేయండి అని చెప్పి సూరా నంబర్ తొమ్మిది ఆయత్ నంబర్ ఐదులో ఉందని చెప్పాడో, ఆయన గారు చాలా తెలివిగా మదర్సాలలో ముస్లిం పిల్లలు చదివి విద్వేషం నేర్చుకున్నట్టు నేను ఎక్కడా చూడలేదు. కానీ ఈయన గారు ఎక్కడ చదువుకున్నాడో, ఎక్కడ ఏం నేర్చుకున్నాడో తెలియదు, కానీ ఈయనలో మాత్రం విషం, విద్వేషం ఉంది. వెంటనే ఎక్కడైతే ఈయన నేర్చుకోవడానికి వెళ్తున్నాడో వాళ్ళ నుంచి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈయన ప్రశాంతంగా సుఖంగా ఉంటాడు. ఈయన నుండి మన భారతదేశ లౌకికవాదం కూడా చాలా ప్రశాంతంగా సుఖంగా ఉంటుంది. ఈయన గారు ఏదైతే ఆయత్ చెప్పడం జరిగిందో ఆ ఆయత్ గురించి చాలా మంది మత పెద్దలు అభ్యంతరాలున్న ఖురాన్ పై ఎన్నోసార్లు ఛాలెంజ్ చేసి మరీ రుజువు చేయడం జరిగింది. మన భారతదేశంలో ఇలానే కాదు, సుప్రీంకోర్టు కూడా వసీం రిజ్వీ అనే మూర్ఖుడు అతడు ఇరవై ఆరు ఆయత్లు ఖురాన్ నుంచి తొలగించేయాలి, దానివల్ల ఉగ్రవాదం తీవ్రవాదం పెరుగుతుందన్నట్టు చెప్తే సుప్రీంకోర్టు అతడికి నువ్వు పబ్లిసిటీ స్టంట్ గా ఈ పిటిషన్ వేయడం జరిగిందని యాభై వేల రూపాయలు ఫైన్ వేయడం జరిగింది. అతడు నోటికొచ్చినట్టు వాగుతున్నాడని చెప్పి ఆయన మీద ఎఫ్ఐఆర్లు కూడా ఏదైతే మనోభావాలను కించపరిచాడని చెప్పి ఫైల్ చేయడం జరిగింది. తీరా అతడు చూస్తే ఇదంతా ఎందుకు చేస్తున్నాడు, ఎవరు చేస్తున్నారు, ఎవరి చేతిలో కీలుబొమ్మగా ఉన్నాడు ఈ షియా వసీం రిజ్వీ అని చూస్తే, తీరా అతడు బ్రహ్మణ హిందుత్వ మతాన్ని స్వీకరించి తన పేరు సయ్యద్ వసీం రిజ్వీ నుంచి జితేంద్ర నారాయణ్ సింగ్ త్యాగి సెనెగర్ గా మారిపోయాడు. అంటే మీరు గమనిస్తే ఇతడిది కీలుబొమ్మగా చేసి ఆడించింది ఎవరు? ఇక్కడైనా ఈ యూట్యూబ్ ఛానల్ లో అధాన్లో కూర్చొని మాట్లాడుతున్న అతడు హిందుత్వ సంఘాలకు చెందినవాడు కావచ్చు, కానీ అటు షియా అనే ముస్లింని డివైడ్ అండ్ రూల్ ఎలాగా ముస్లింలలో చేస్తున్నారో, భారతదేశ ప్రజలను చేస్తున్నారో, విభజించు పాలించు అని ఒక ముస్లిం అనే వ్యక్తితో ఖురాన్ మీదే కేసు వేయించే అంత పని చేసి తీరా అతడు అతడి నిజమైన రంగులు బయట పెట్టి జితేందర్ సింగ్ నారాయణ్ త్యాగి సెనిగర్గా మారిపోయాడు. అయితే ఈయన గారికి కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాను, నేను మత పండితుడినైతే కాదు, ఒక న్యాయవాదిని, రాజ్యాంగం తెలిసిన వాడిని, సామాజిక సేవలో ఇరవై సంవత్సరాలుగా కుల మత రాజకీయాలకు అతీతంగా ముందు వెళ్ళి సేవ చేస్తున్న వాడిని. అయితే అయినా కూడా ఇతడు ఒక ఖురాన్ గురించి చెప్పాడు కాబట్టి మేము కూడా చిన్నప్పటి నుంచి ఖురాన్ చదువుకున్నదే కాబట్టి ఒక అంశం అతడికి వివరిస్తా. ఈయన గారు ఈయన ఇష్టానుసారంగా ఖురాన్లో ఉన్న అంశాలను ఆయన మాట్లాడాడు తప్ప అక్కడ ఆయనకు తెలియాల్సింది ఏమిటంటే పీస్ ట్రీటీ అంటారు. అంటే ఏదైతే శాంతి ఒప్పందం చేసుకోవడం. ఆ సులే హుదేబియా అనే సందర్భాన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏదైతే ఒప్పందం చేసుకున్నారో ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించిన వారు ఎవరైతే ముస్లింల మీద హింస చేస్తూ ముస్లింలను కొడుతూ పీడిస్తున్నారో అటువంటి వారిని నాలుగు నెలల సమయం ఇచ్చి మీరు ఈ సులే హుదేబియా ట్రీటీ ప్రకారం, ఒప్పందం ప్రకారం మీరు ఎవరి మీద దాడులు చేయకుండా మీ దారిన మీ మానాన మీరు వేరే చోట వెళ్ళిపోండి. కాదు కూడదు మేము ఈ ఏదైతే ఒప్పందం ఉందో శాంతి ఒప్పందం దాన్ని ఉల్లంఘిస్తాము, మేము ఇలానే దాడులు చేస్తాము, ముస్లింలను కొడతాము, ముస్లింల మీద హింస ప్రదర్శిస్తామంటే ఖచ్చితంగా ముస్లింలు కూడా తిరగబడండి, వారి మీద మీరు శిక్షించే విధంగా ఏదైతే వారిని మీరు దాడి చేయవచ్చు, మీ ఆత్మరక్షణలో భాగంగా వారిని చంపవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. ఇది మీరు గమనిస్తే మన భారతదేశంలోనే కాదు, ఏ దేశంలోనైనా ఆ దేశానికి వ్యతిరేకంగా మీరు యుద్ధాన్ని ప్రకటిస్తే ఏదైతే సెడిషన్ అని అంటామో, ఈ విధంగా అక్కడ శాంతిని మరియు లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేస్తూ దేశానికి వ్యతిరేకంగా చేసే వాళ్లకు మనం ఏం చేస్తామండి? శిక్షే కదా వేసేది. అలానే ఆ సందర్భాన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సమయంలో అక్కడ ఆ ఆ సందర్భానికి సంబంధించి దిగిన ఆయత్ని కూడా ప్రస్తుతానికి తనకు అనువుగా వాడుకున్నాడంటే ఇతడు ఎక్కడ విద్వేషం నూరిపోసే శాఖల్లో చదువుకున్నాడు అనేది మీరు కూడా గ్రహించాలి. మదర్సాలలో చదివే పసిపిల్లలు ఎవరైతే వచ్చి చదువుకుంటారో ఒక్కసారి నువ్వు నాతో కలిసి రా, మదర్సాలలో ఉండే పిల్లలు ఎంతకాలం చదువుతారు, ఏం డిగ్రీలు చదువుతారు, వారి వారి మనశ్శాంతి, వారి ప్రశాంతత, వారు ఏ విధంగా ఉంటారు. ఇది ముస్లింల మదర్సాలలోనే అని కాదు, అది హిందువుల శాఖల్లో కానివ్వండి, మన క్రైస్తవులు బోధించే ఇంకేదైనా శాఖల్లో కానివ్వండి, సిక్కుల శాఖల్లో ఎక్కడైనా కానివ్వండి, మతాలకు సంబంధించి మతాలు మంచిని నేర్పిస్తాయి తప్ప చెడుని నేర్పిస్తాయని మేము చెప్పం. ఈ వ్యక్తి హిందుత్వ సంఘానికి చెందిన వ్యక్తి, ఆయన మతాన్ని శోధించడం, ఏదైతే వేదాలు మరియు శాస్త్రాలు వాటి మీద ఉన్న ఆరోపణలు అవి చూసుకోకుండా ముస్లిం మతం, ఖురాన్, ఇస్లాం మీద ఇతడు దాడి చేస్తున్నాడు మదర్సాల మీద అంటే ఈయనకు నూరు పోసిన విద్వేషం ఎంత ఘోరమైనది, తీవ్రమైనది కూడా మీరు గ్రహించాలి. నేను మీకు చాలా వివరంగా చెప్పాను. నేను సమాజ సేవకుడిని, ఒక న్యాయవాదిని. నాకు రాజ్యాంగం, మన భారతదేశ ప్రజాస్వామ్యం, చట్టాలు, పరిపాలనా వ్యవస్థ ఇటువంటి వాటి రాజకీయ అంశాలపై చాలా బ్రహ్మాండంగా మీకు చెప్పగలను. కానీ ఇంకా ఇస్లాంకి సంబంధించి చెప్పాలంటే మా మత పండితులు, మా మత పెద్దలు మీకు చాలా వివరంగా చెప్తారు. ఈయన చెప్పిన అంశాలు వసీం రిజ్వీ ఏదైతే ఆయతులు తీవ్రవాదంపై తీసుకెళ్తారని, ఇటువంటి అన్నిటిపై కూడా ఖురాన్ గురించి ఎన్ని వాదనలు చేసినా, ఎంత మాట్లాడినా ఖురాన్ ఏదైతే పవిత్ర గ్రంథం అనేది ఎప్పటికీ అది రుజువు అవుతూనే వచ్చింది. మీరు చూడండి, రెండు వేల పద్నాలుగు తర్వాత బీజేపీ కదా అధికారంలో ఉన్నది. ఖురాన్లో ఒకవేళ అంతగా అంత ఘోరంగా ఉంటే మీరే కదా అధికారంలో ఉన్నది, మీ చేతుల్లో అన్నీ ఉన్నాయి కదా, మరి తీసేయండి ఖురాన్ని. మరి ఎందుకు దాని గురించి రావట్లేదంటే ఇటువంటి వ్యక్తులు సామాజిక మాధ్యమాల్లో, యూట్యూబ్ ఛానల్లో తమను తాము హిందుత్వ ఐకాన్లుగా చూపించుకోవడానికి ఇలా దాడులు చేస్తూ వాటిని వైరల్ చేసుకొని స్టార్స్గా, సెలబ్రిటీగా, హేట్ ఐకాన్లుగా హేట్ స్పీచ్లు చేస్తున్నారు తప్ప వీళ్ళు వాస్తవాలు అనేది చూపించరు. ఇంకొకటి, ఈ హిందుత్వ వ్యక్తి మీరు స్టూడియోలో కూర్చొని ఏ విధంగా చెప్తున్నాడు ఖురాన్లో అది ఉందని. ఖురాన్లో మీరు గమనిస్తే ఏదైతే మీతో మంచిగా ఉండే, ఏదైతే అది విగ్రహారాధన చేసేవారు కానివ్వండి, ముష్రిక్ అనే పదం కానివ్వండి, మీతో మంచిగా ఉండే వాళ్లతో మీరు వారికంటే మంచిగా ఉండండి, వారితో సన్నిహితంగా ఉండండి, మానవత ఏదైతే లక్షణాలు, దృక్పథం, వ్యవహార శైలి అంతా చూపించండి అని చెప్పింది చెప్పడే. ఏదైతే విగ్రహారాధన చేసే వాళ్ళని, ఇతర దేవుళ్ళని పూజించే వాళ్ళని చంపేయండి అని చెప్పి ఖురాన్ చెప్పింది అంటున్నాడే. ఇదే ఖురాన్లో ఆయత్ మీ మతం మీకు ఏదైతే మంచిది, ఇతరుల మత ఇతరులకు మంచిది. మీరు ఇతరుల మతాల గురించి చెడుగా చెప్పకండి, వారు మీ మతాల గురించి చెడుగా చెప్తారు. మీ మతం మీకు గొప్ప, ఇతరుల మతం ఇతరులకు గొప్ప, అంతేకాని ఇతరుల మతాలను మీరు చెడుగా చెప్పకండి, వారు మీ మతాలను కూడా చెడుగా చెప్తారు అని చెప్పి ఖురాన్ చెప్పింది. దాని గురించి చెప్పడే. అంటే ఈయన గారికి ఏదైతే విద్వేషం విషం నింపాలనిపించిందో అవన్నీ చెప్పేశాడు తప్ప మన భారతదేశానికి సంబంధించి ఏదైతే మనం ప్రశాంతంగా ఉన్నామో హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనే నినాదాన్ని ఈయన ఈ విధంగా కేవలం మనం ముస్లిమ్స్కి వ్యతిరేకంగా మాట్లాడిందే నేను మీకు చూపించాను. కానీ ఈయన ఏదైతే దళితులు మరియు క్రిస్టియన్స్ గురించి మాట్లాడింది ఇంకా ఘోరంగా ఉంటుంది. కావున నేను మన ప్రజలందరినీ కోరేది ఏమిటంటే ఇటువంటి వాళ్ళు ఏదైతే పిచ్చి పిచ్చిగా మాట్లాడే మాటలను లైక్, షేర్, సబ్స్క్రైబ్లు చేసి వాళ్ళని ఎంకరేజ్ చేయమాకండి. వాస్తవాలు గ్రహించండి. ఖచ్చితంగా మన భారతదేశంలో ఇటువంటి వారు ఏదైతే హిందుత్వ కానీ ఇంకా ముస్లింలలో కానీ క్రైస్తవుల్లో కానీ మత ఛాందసువాదంతో దాడులు చేయడం, మత ఛాందసువాదంతో శాంతి భద్రతలు విఘాతం కల్పిస్తే ఖచ్చితంగా మనం ముందుండి బాధ్యత కలిగిన భారతదేశ పౌరులుగా వారిని ఎదుర్కోవాలని మీ అందరినీ కోరుతూ, వీడియో చివరిగా నేను ఇవ్వదలుచుకున్న సందేశం, నేను మీ అందరి నుండి ఎప్పుడు ఆశించేదే, మీ అందరి నుండి కోరుకునేదే, advocate Sadiq Shaik, founder president Samman N G O, society for all Muslim minorities అభివృద్ధి అన్యాయ వ్యవస్థాపక అధ్యక్షుడిగా మన దేశంలో ముఖ్యంగా ఎవరైతే లౌకికవాదానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యవాదానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా హిందూ ముస్లిం సిక్ ఈసాయి భాయి భాయి అనే నినాదం ఏదైతే ఉందో దానికి తూట్లు పొడిచే విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉంటారో, ముఖ్యంగా సామాజిక మాధ్యమాల్లో ఫ్యాక్ట్ చెక్ ద్వారా, రియాలిటీ చెక్ ద్వారా వాస్తవాలు మీ అందరి ముందు తీసుకొస్తూ ఉంటాను. సామాజిక బాధ్యతగా, బాధ్యత కలిగిన పౌరుడిగా మన సమ్మాన్ ఎన్జిఓ తరఫు నుంచి ఈ పని ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఇటువంటి వివరణ, ఫ్యాక్ట్ చెక్లు మరియు రియాలిటీ చెక్ పెట్టే సందర్భాన ఏ ఇతర మతాలను, కులాలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడం కానీ, వివరణలు ఇవ్వడం కానీ అడ్వకేట్ సాదిక్ షేక్ చేయడు. అటువంటి ఏదైతే వ్యాఖ్యలు చేసే వారిని కూడా ప్రోత్సహించడు అనేది మీరు గ్రహించి ఇటువంటి గొప్ప కార్యం ఏదైతే మన భారతదేశానికి చెందిన ప్రజాస్వామ్యవాదం, రాజ్యాంగవాదం, లౌకికవాదాన్ని ముందుకు తీసుకెళ్తూ ఏదైతే ఇతర దేశాలు ఉన్నాయో ఆ దేశాలతో మనందరం కూడా అభివృద్ధిలో పోటీ పడేలాగా మన భారతదేశ ప్రజల జీవితాలు సుభిక్షంగా అభివృద్ధిలో ముందుండేలాగా ప్రశాంతంగా హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి సోదరులు అని చెప్పి బ్రతికి ఇతర దేశాలకు మన దేశం ఏ విధంగా అయితే ఎప్పుడు కూడా ఒక గొప్ప ఉదాహరణగా ఉంటుందో ఇక్కడ అన్ని వర్గాల ప్రజలు ప్రశాంతంగా ఉంటారనేది దానికి ముందుకు తీసుకెళ్తూ మరిన్ని వీడియోలు, విశ్లేషణలు మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you one and all.